ఓం శాంతి. ఈరోజు మురళి 28/6/2024. మధురమైన పిల్లలారా, అంతర్ముఖులుగా కాండి, అనగా మౌనంగా ఉండండి. మీ నోటితో ఏమీ మాట్లాడకండి. ప్రతి కార్యాన్ని శాంతిగా చేయండి. ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయకండి. మధురమైన పిల్లలారా, అంతర్ముఖులుగా కండి, అనగా మౌనంగా ఉండండి. మనసు ద్వారా మౌనము, నోటి ద్వారా మౌనము. మీ నోటితో ఏమీ మాట్లాడకండి. ప్రతి కార్యాన్ని శాంతిగా చేయండి. ఎప్పుడూ అశాంతిని వ్యాపింపచేయకండి. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని నిరుపేదలుగా తయారు చేసే అందరికన్నా పెద్ద శత్రువు ఎవరు? జవాబు: క్రోధం. ఎక్కడైతే క్రోధం ఉంటుందో అక్కడ నీరు, కుండలోని నీళ్లు కూడా ఎండిపోతాయి అని గాయనం ఉంది. భారతదేశపు కుండ ఏదైతే వజ్రాలతో రత్నాలతో నిండి ఉండేదో అది ఈ భూతం కారణంగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా చేసేశాయి. క్రోధులైన మనుష్యులు స్వయం తప్పిస్తారు మరియు ఇతరులని కూడా తప్పింపచేస్తారు, కాల్చుతారు. కావున ఇప్పుడు ఈ భూతాన్ని అంతర్ముఖులుగా అయ్యి తొలగించుకోండి. ఓం శాంతి. మధురమైన పిల్లలు అంతర్ముఖులుగా కాండి అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. అంతర్ముఖత అనగా ఏమీ మాట్లాడకండి, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయండి. ఈ విధంగా బాబా కూర్చొని పిల్లలకు శిక్షణ ఇస్తున్నారు. ఇందులో ఇంకేమీ మాట్లాడే విషయం లేదు, కేవలం అర్థం చేయించడం జరుగుతుంది. గృహస్థ వ్యవహారంలో ఈ విధంగా ఉండాలి. ఇది మన్మనాభవ, నన్ను స్మృతి చేయండి. ఇదే మొట్టమొదటి ముఖ్యమైన పాయింట్. పిల్లలైన మీరు మీ ఇంట్లో కూడా క్రోధం చేయకూడదు. క్రోధం ఎటువంటిదంటే అది నీళ్ల కుండను కూడా ఆవిరి చేసేస్తుంది. క్రోధులైన మనుష్యులు అశాంతిని వ్యాపింపచేస్తారు. కావున గృహస్థ వ్యవహారంలో ఉంటూ శాంతిగా ఉండాలి. భోజనం చేసి మీ వ్యాపారాలకు లేదా ఆఫీసులకి వెళ్ళిపోవాలి. అక్కడ కూడా సైలెన్స్లో ఉండడం మంచిది. మాకు శాంతి కావాలి అని అందరూ అంటారు. శాంతి సాగరుడు ఒక్క బాబానేనని పిల్లలకు తెలియచేయడం జరిగింది. నన్ను స్మృతి చేయండి అని బాబానే డైరెక్షన్ ఇస్తున్నారు. ఇందులో మాట్లాడే విషయం ఏదీ లేదు. అంతర్ముఖులుగా ఉండండి. ఆఫీస్ మొదలైన వాటిలో మీ పనులు కూడా చేసుకోవాలి. ఇందులో ఎక్కువగా మాట్లాడేది ఉండదు. పూర్తిగా మధురంగా కావాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. కొట్లాటలు మొదలైనవి చేయడం ఇది కూడా క్రోధమే. అన్నింటికన్నా పెద్ద శత్రువు కామం. ఆ తర్వాత రెండవ నంబర్ క్రోధం. ఒకరికొకరు దుఃఖాన్ని కలిగించుకుంటూ ఉంటారు క్రోధం ద్వారా, కామం ద్వారా. బాబా అంటున్నారు, దుఃఖాన్ని కలిగించుకుంటూ ఉంటారు. క్రోధం ద్వారా ఎంత యుద్ధం జరుగుతుంది. సత్యుగంలో ఎటువంటి పోట్లాటలు ఉండవు. ఇది రావణత్వానికి గుర్తు. క్రోధమున్న వారిని కూడా అసురీ సాంప్రదాయం వారు అని అంటారు. అది భూతం ప్రవేశించడమే కదా. ఇందులో నోటితో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మనుషులకైతే జ్ఞానం లేదు, వారైతే క్రోధం చేస్తారు. క్రోధం ఉన్న వారితో క్రోధం చేసినట్లయితే పోట్లాట మొదలవుతుంది. ఇది చాలా పెద్ద భూతం. దీన్ని యుక్తిగా సమాప్తం చేసుకోవాలి. నోటి నుండి ఎటువంటి కఠినమైన పదాలను వాడకూడదని బాబా చెప్తున్నారు. అలా అనడం నష్టప్రదాయకం. వినాశనం కూడా క్రోధం ద్వారానే జరుగుతుంది కదా. ప్రతి ఇంట్లోనూ ఎక్కడైతే క్రోధం ఉంటుందో అక్కడ అశాంతి ఉంటుంది. మీరు క్రోధం చేసినట్లయితే బాబా పేరుని అప్రతిష్ట పాలు చేస్తారు. వీటిని తొలగించుకోవాలి. ఒక్కసారి తొలగించుకుంటే మళ్ళీ అర్ధకల్పం వరకు ఈ భూతాలు ఉండనే ఉండవు. ఇప్పుడు ఈ పంచవికారాలు ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఇటువంటి సమయంలోనే ఎప్పుడైతే వికారాలు ఫుల్ ఫోర్స్లో ఉంటాయో అప్పుడు తండ్రి వస్తారు. ఈ కళ్ళు చాలా అశుద్ధమైనవి, నోరు కూడా అశుద్ధమైనది. గట్టిగా మాట్లాడడం వలన మనుషులు స్వయం తప్పించిపోతారు మరియు ఇంటిని కూడా తప్పింపచేస్తారు. పిల్లలారా, కామం మహాశత్రువు మరియు క్రోధం కూడా అంతే. రెండూ చాలా పెద్ద శత్రువులు. క్రోధమున్నవారు స్మృతి చేయలేరు. స్మృతి చేసేవారు ఎప్పుడూ శాంతిగా ఉంటారు. మీలో భూతమైతే లేదు కదా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. మోహము, లోభం భూతం కూడా చాలా పెద్దవి. లోభభూతం కూడా తక్కువేమీ కాదు. ఈ భూతాలన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇది రావణి యొక్క సైన్యం. వికారాలన్నీ రావణాసురుని యొక్క సైన్యం. బాబా పిల్లలకు స్మృతి యాత్ర నేర్పిస్తున్నారు. కానీ పిల్లలు ఇందులో ఎంతగానో తికమక పడతారు. వారు అర్థమే చేసుకోరు. ఎందుకంటే భక్తిని ఎంతగానో చేశారు కదా. భక్తి దేహాభిమానం, అర్ధకల్పం దేహాభిమానం ఉంది. బాహ్యముఖత ఉన్న కారణంగా స్వయాన్ని ఆత్మగా భావించలేరు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని బాబా ఎంతో ప్రేరణనిస్తున్నారు. కానీ అలా చెయ్యరు. ఇతర విషయాలన్నింటినీ అంగీకరిస్తారు. మళ్ళీ స్మృతి ఎలా చేయాలి? వస్తువు అంటూ ఏది కనిపించడం లేదు కదా అంటారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారు. అలాగే వారు అనంతమైన తండ్రి అని కూడా మీరు తెలుసుకున్నారు. నోటితో శివ శివ అని అనాల్సిన అవసరం లేదు. నేను ఆత్మనని మీకు లోపల తెలుసు కదా. ఇది బాబా అర్థం చేయించడం జరుగుతుంది. మనుషులు శాంతిని కోరుకుంటారు. శాంతి సాగరుడు ఒక్క పరంపిత పరమాత్మని. ఆయన నుండి వారసత్వాన్ని తప్పకుండా లభిస్తుంది మనకు. ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే శాంతి ఏర్పడుతుందని బాబా చెప్తున్నారు. అలాగే జన్మ జన్మాంతరాల వికర్మలు కూడా వినాశమవుతాయి. ఇంకే విషయము లేదు. అంత పెద్ద బాబా అంటున్నారు, శివలింగం అనేది ఎంత పెద్ద శివలింగం అనేది ఏమీ లేదు. ఆత్మ చిన్నది, బాబా కూడా చిన్నని వారు కండ్లకు కనిపించరు. ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని అందరూ స్మృతి చేస్తారు. అలా ఎవరంటారు? ఆత్మ అంటుంది. తన తండ్రిని స్మృతి చేస్తుంది ఆత్మ. కావున మన్మనాభవ అని బాబా పిల్లలకు చెప్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా కండి. ఈ కళ్ళతో మీరు ఏదైతే చూస్తున్నారో అవన్నీ సమాప్తమైపోతాయి. ఆత్మ మాత్రం శాంతిలో ఉంటుంది. ఆత్మ శాంతిధామానికే వెళ్ళాలి. ఎప్పటి వరకైతే ఆత్మ పవిత్రంగా కాదో అప్పటి వరకు శాంతిధామంలోకి వెళ్ళడానికి వీల్లేదు. ఋషులు మునులు మొదలైన వాళ్ళందరూ శాంతి ఎలా లభిస్తుంది అంటారు. తండ్రి అయితే సహజమైన ఉపాయాన్ని తెలియచేస్తున్నారు. కానీ శాంతిలో ఉండని పిల్లలు ఎందరో ఉన్నారు. ఇళ్లల్లో ఉంటారు, ఏమాత్రం శాంతిగా ఉండరని బాబాకు తెలుసు. సెంటర్లకు కొద్ది సమయం వెళ్తారు, లోపల శాంతిగా ఉంటూ బాబాని స్మృతి చేయడం కూడా ఉండదు. రోజంతా ఇంట్లో హంగామాలు చేస్తూ ఉంటారు. కావున సెంటర్కి వచ్చాక కూడా శాంతిగా ఉండలేకపోతారు. ఎవరి దేహంపైనైనా ప్రేమ ఏర్పడితే ఇక వారి మనస్సుకు ఎప్పుడూ శాంతి లభించదు. కేవలం తన స్మృతియే కలుగుతూ ఉంటుంది, దేహదారుల స్మృతి. మనుష్యుల్లో 5 భూతాలున్నాయని బాబా అర్థం చేయిస్తున్నారు. ఇతడిలో భూతాలు ప్రవేశించాయి అని అంటారు కదా, ఈ భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా తయారు చేశాయి. అక్కడైతే కేవలం ఏదో ఒక భూతమే ఉంటుంది, అది కూడా ఎప్పుడో ప్రవేశిస్తుంది. బాబా అంటున్నారు నిరుపేదలుగా చేసేసినాయి, సో అది కూడా ఎప్పుడో ప్రవేశిస్తుంది. ఈ పంచభూతాలు ప్రతి ఒక్కరిలోనూ ప్రవేశించి ఉన్నాయి. తండ్రి మీరు వచ్చి మాకు శాంతిని ఇవ్వండి, ఈ భూతాలను దూరం చెయ్యండి, ఉపాయాన్ని చెప్పండి అని తండ్రిని పిలుస్తారు. ఈ భూతాలనైతే అందరిలోనూ ఉన్నాయి. ఈ భూతాలైతే ఇది రావణ రాజ్యం కదా, అన్నింటికన్నా కఠినమైన భూతాలు కామక్రోధాలు. బాబా వచ్చి భూతాలను పరిగెత్తించేందుకు బదులుగా మీకు ఏదో ఒకటి లభించాలి కదా. అంటే మనము భూతాలని దూరం చేసుకోవాలి, దానికి జత జతలో బాబా మనకి దానికి రిటర్న్గా ఇస్తున్నారు. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా, అక్కడ వారు భూతాలను ప్రేతాలను దూరం చేస్తారు, కానీ ఏమీ లభించదు. ఇక్కడైతే బాబా మొత్తం విశ్వం నుండే భూతాలను సమాప్తం చేస్తున్నారని ఇప్పుడు మీకు తెలుసు. బాబా అంటున్నారు, ఇక్కడైతే ఇప్పుడు మొత్తం విశ్వమంతటిపైన భూతాలు ప్రవేశించి ఉన్నాయి. దేవతల్లో ఏ భూతాలు ఉండవు. దేహాభిమానము అతిపెద్ద భూతం. కామం, క్రోధం, లోభం, మోహం భూతాలు కూడా తక్కువేమీ కావు.
లోభభూతం కూడా తక్కువేమీ కాదు. గుడ్డు తినాలి, అది తినాలి, ఇది తినాలి అంటూ ఎందరిలోనో భూతం ప్రవేశిస్తుంది. నాలో కామభూతం, క్రోధభూతం ఉన్నాయి అని తన హృదయంలో తాము అర్థం చేసుకుంటారు. కావున ఈ భూతాలను దూరం చేసుకునేందుకు బాబా ఎంతగా కష్టం పడుతున్నారు దూరం చేసేందుకు మనలోటివి. దేహాభిమానం లేకి రావడంతో ఆలింగనం చేసుకోవాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని మనస్సులో కలుగుతుంది. దాంతో చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. క్రోధం కలవారి పరిస్థితి కూడా ఇదే. క్రోధం లేకి వచ్చి తండ్రి పిల్లలనే చంపేస్తారు. కొందరు పిల్లలు తండ్రిని కూడా చంపేస్తారు. భార్య భర్తను చంపేస్తుంది. జైల్లోకి వెళ్ళి మీరు చూస్తే రకరకాల కేసులు ఉంటాయి. ఈ భూతాలు ప్రవేశించిన కారణంగా భారతదేశం ఎటువంటి పరిస్థితికి చేరుకుందో చూడండి. భారతదేశంలోని బంగారం, వజ్రాలు మొదలైన వాటితో నిండి ఉన్న పెద్ద కుండ కూడా ఇప్పుడు ఖాళీ అయిపోయింది. రాళ్ళు రప్పలు కూడా లేవు దాంట్లో. క్రోధం కారణంగా నీళ్లున్న కుండలు కూడా ఆవిరైపోతాయి. కావున ఈ భారతదేశం కూడా అటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది కూడా ఎవరికీ తెలియదు. భూతాలను సమాప్తం చేసుకునేందుకు స్వయంగా తండ్రియే వచ్చి ఉపాయాన్ని చెప్తున్నారు. వీటిని ఇంకే మనుషులు తొలగించలేరు. ఈ 5 భూతాలు చాలా శక్తివంతమైనవి. ఇవి అర్ధకల్పం ప్రవేశించాయి. ఈ సమయంలో చెప్పడానికి వీల్లేనట్లుగా ఉన్నాయి. ఎవరైనా పవిత్రంగా ఉన్నా కానీ జన్మైతే వికారాల ద్వారానే లభిస్తుంది కదా. భూతాలు ఏవైతే ఉన్నాయి ఆ పంచభూతాలను దూరం చేసుకోవాలి. ఈ భూతాలే భారతదేశాన్ని పూర్తిగా నిరుపేదగా చేసేశాయి. డ్రామా ఏ విధంగా తయారైందో బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. దానితో బాబా అంటున్నారు, బయట నుండి అప్పు తీసుకుంటూ ఉన్నారు, నిరుపేద అయిపోయి. భారతదేశాన్ని గురించి తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ చదువు ద్వారా ఎంత ధనం లభిస్తుంది? ఇది అవినాశీ చదువు. దీన్ని అవినాశీ తండ్రియే చదివిస్తారు. భక్తి మార్గంలో ఎంత సామాగ్రి ఉంది. బాబా చిన్ననాటి నుండి గీతం చదివేవాళ్ళు బ్రహ్మబాబా వాళ్ళు, మరియు నారాయణ్ణి పూజించేవాళ్ళు మహావిష్ణువుని. కానీ ఏమీ అర్థం చేసుకునేవాళ్ళు కాదు. నేను ఒక ఆత్మను, వారు నా తండ్రి అనే వివేకం కూడా లేకపోయింది. కావుననే ఎలా స్మృతి చేయాలి అని అడుగుతారు. అరే, మీరు భక్తి మార్గంలో ఓ భగవంతుడా రా, విముక్తిని చెయ్యి, మాకు మార్గదర్శకునిగా కాని పిలిచినారు. ముక్తి జీవన్ముక్తుల కోసమే ఈ మార్గదర్శకుడు వచ్చారు. తండ్రి ఈ పాత ప్రపంచం పైన విరక్తిని కలిగిస్తున్నారు. ఈ సమయంలో అందరి ఆత్మలు తమోప్రధానంగా ఉన్నాయి. కావున వాటిని బాబా అంటున్నారు, మరి తెల్ల శరీరాలు ఎక్కడ లభిస్తాయి? పావన శరీరాలు, నిరోగి శరీరాలు లభించవు కదా. చర్మం ఎంత తెల్లగా ఉన్నా కానీ ఆత్మ అయితే నల్లగానే ఉంది కదా. తెల్లని సుందరమైన శరీరాలు ఉన్నవారికి తమ నశ ఎంతగా ఉంటుంది, ఆత్మ తెల్లగా ఎలా అవుతుందనేది మనుషులకు తెలియదు. కావుననే వారిని నాస్తికులు అంటారు. ఎవరికైతే రచయిత అయిన తండ్రి మరియు రచన యొక్క ఆది మధ్యంతాలు తెలియవో వారందరూ నాస్తికులే కదా. ఎవరికైతే తెలుసో వారు ఆస్తికులు. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు ఎన్ని విషయాలు ఎంత బాగా అర్థం చేయిస్తారు, నాలో ఎంతవరకు స్వచ్ఛత ఉంది అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. భూతాల గురించి చెప్తున్నారు కదా, అంతర్ముఖిగా కండి అంటున్నారు. అందుకయే మన హృదయాన్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎంతవరకు నేను స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. స్మృతి శక్తి ద్వారానే రావణి పైన విజయాన్ని పొందాలి. ఇందులో శరీరంతో శక్తివంతులుగా అవ్వాల్సిన విషయం లేదు. ఈ సమయంలో అన్నింటికన్నా శక్తివంతమైనది అమెరికా. ఎందుకంటే వారి వద్ద ధన సంపద, ఆయుధాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. ఆ శక్తి దైహికమైనది, సమాప్తం చేసేది, హతమార్చేది. మేము విజయాన్ని పొందుతామని మీ బుద్ధిలో ఉంది. మీది ఆత్మిక శక్తి. మీరు రావణి పైన విజయాన్ని పొందుతారు. తద్వారా మీరు విశ్వాధిపతులుగా అయిపోతారు. మీపై ఎవ్వరూ విజయాన్ని పొందలేరు. మీ రాజ్యాన్ని అర్ధకల్పం వరకు ఎవ్వరూ దోచుకోలేరు. ఇంకెవ్వరికీ తండ్రి నుండి వారసత్వం లభించదు. మీరేమవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి కదా. మరి స్వదర్శన చక్రధారులుగా కావాలి. స్వదర్శన చక్రం ద్వారా విష్ణువు అందరి శిరస్సుల్ని ఖండించినారని చెప్తారు. ఎవరైనా హింస చేస్తారా దేవతలు? కానీ అందులో హింస విషయం లేదు. కావున మధురమైన పిల్లలు, మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీ పరిస్థితిని ఒక్కసారి చూసుకోండి అని బాబా చెప్తున్నారు. మీరు ఎంత భక్తి మొదలైనవి చేసినా భూతాలను దూరం చేసుకోలేదు. ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి నాలో ఏ భూతము లేదు కదా అని పరిశీలించుకోండి. ఎవరిపైనైనా మనస్సు పెట్టుకుంటే, ఆలింగనం చేసుకుంటే ఖాతా అంతా నష్టపోయినట్లేనని భావించండి. వారి ముఖం చూడడం కూడా మంచిగా అనిపించదు. వారు అంటరాని వారు, స్వచ్ఛమైన వారు కాదు. నేను తప్పకుండా అంటరాని వాడినే అని వారి మనస్సు తింటూ ఉంటుంది. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ స్థితిని తయారు చేసుకోవడం ద్వారానే మీరు దేవతలుగా అవుతారని బాబా చెప్తున్నారు. కావున పిల్లలారా, ఏ భూతాలు మీలో రాకూడదు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. చాలామందిలో క్రోధం అనే భూతం ఉంది. వారు తిట్టకుండా ఉండలేరు. మళ్ళీ కొట్లాటలు కూడా జరుగుతూ ఉంటాయి. క్రోధం చాలా అశుద్ధమైనది. భూతాలను దూరం చేసుకోవాలంటే పూర్తిగా క్లియర్గా అవ్వాలి. శరీరం కూడా గుర్తుకు రాకూడదు. ఎట్టు ఎవరి శరీరము నాదే గుర్తుకు రాకూడదు అంటే ఇంకా వేరే వాళ్ళది అస్సలు గుర్తుకు రాకూడదు. అప్పుడు ఉన్నత పదవిని పొందగలుగుతారు. కావుననే అష్టరత్నాల గాయనం చేయబడింది. చిన్న మాట కాదు ఇది. చాలా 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 పరిశ్రమ చేయాల, నిరంతరము కృషి చేయాల, అప్పుడే మనం ఆ స్థితిని పొందగలుగుతాం. అందుకే 8 రత్నాలు మాత్రమే పాస్ అయినారు, పాస్ విత్ హానర్. మీకు రత్నాలుగా అయ్యేందుకు జ్ఞానరత్నాలు లభిస్తున్నాయి. భారతదేశంలో 33 కోట్ల దేవతలు ఉండేవారని అంటారు. కానీ అందులో కూడా అష్టరత్నాలు full pass, pass with honour అవుతారు. వారికే కానుక లభిస్తుంది, స్కాలర్షిప్ లభిస్తుంది. లక్ష్యం చాలా భారీ అయినది తెలుసు మీకు. నడుస్తూ తిరుగుతూ కింద పడిపోతారు, భూతాల ప్రవేశం జరుగుతుంది. అక్కడ అస్సలు వికారాలే ఉండవు. బాబా కలియుగం చెప్తారు, సత్యుగం చెప్తారు. ఇక్కడ భూతాలున్నాయి, అక్కడ భూతాలే ఉండవు, వికారాలే ఉండవు. పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం డ్రామా చక్రం అంతా తిరగాలి. అందుకు చెప్తారు. 5000 సంవత్సరాల్లో ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు ఉంటాయో మీకు తెలుసు. కౌంటింగ్ చేస్తే అర్థమైపోతుంది. సంవత్సరానికి ఎన్ని నెలలు? 12 నెలలు. 5000 సంవత్సరాలకి ఎన్ని నెలలు? 60 లక్షలు. సో అట్లా కౌంట్ చేస్తా పోతే ఎన్ని గంటలు మరియు ఎన్ని సెకండ్లు అర్థమైపోతుంది. ఈ కల్పవృక్షంలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని క్షణాలు ఉంటాయి అని రాయొచ్చు. వీరు చాలా యాక్యురేట్గా చెప్తున్నారే అని మనుషులు భావిస్తారు. 84 జన్మల లెక్కాచారాన్ని కూడా తెలియచేస్తారు. మరి కల్పమాయుషుని ఎందుకు తెలియచేయలేరు? పిల్లలకి ఎలాగైనా సరే ఈ భూతాలను తొలగించుకోవాలనే ముఖ్యమైన విషయాన్ని బాబా చెప్తున్నారు. ఈ భూతాలే మిమ్మల్ని పూర్తిగా సర్వనాశనం చేసేసినాయి. మనుష్య మాత్రులందరిలోనూ భూతాలు తప్పకుండా ఉన్నాయి. ఇదంతా భ్రష్టాచారం నుండి జన్మించినదే బాబా అంటున్నారు. అక్కడ అసలు భ్రష్టాచారమే ఉండదు, రావణుడే ఉండడు. రావణ్ణి కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. మీరు రావణ్ణి పైన విజయాన్ని పొందుతారు. మళ్ళీ రావణుడే ఉండడు. ఇప్పుడు పురుషార్థం చెయ్యండి. ఇప్పుడు బాబా వచ్చారు కాబట్టి బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోండి. మీకు ఎన్నిసార్లు దేవతలుగా అవుతున్నారు, ఎన్నిసార్లు అయ్యారు, ఎన్నిసార్లు అవుతున్నారు, దీన్ని సదా గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఎన్నిసార్లు అసురులుగా అవుతారు, ఈ లెక్కాచారాన్ని తీయాలి. లెక్కలేనన్ని సార్లని పిల్లలు కూడా అంటారు. అచ్చా, పిల్లలు శాంతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ క్రోధం రాదు.
తండ్రి ఏ శిక్షణ అయితే ఇస్తారో దాన్ని అమలు చేయాలి కదా బాబా అంటున్నారు. అచ్చా, బాబా పైన ప్రేమ ఉంది అంటే బాబా చెప్పే శిక్షణల పైన కూడా ప్రేమ ఉంటుంది, వాళ్ళు ధారణ కూడా చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, మాలో క్రోధమనే భూతమైతే లేదు కదా, కళ్ళు అశుద్ధంగా కావడం లేదు కదా, గట్టిగా మాట్లాడడము లేదా అశాంతిని వ్యాపింపచేసే సంస్కారమైతే లేదు కదా, లోభము మోహము వికారమైతే విసిగించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అన్నీ కామం, క్రోధం, లోభం, మోహం అన్ని భూతాలను పరిశీలించుకోవాలి. రెండో విషయం, ఏ దేహదారి పైన మీరు మనస్సు పెట్టుకోకూడదు. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోయి స్మృతియాత్రలో స్వయంలో ఆత్మిక శక్తిని నింపుకోవాలి. స్మృతియాత్రలో ఉంటూ స్వయంలో ఆత్మిక శక్తిని నింపుకోవాలి. ఒక్కసారి భూతాలను తొలగించుకొని ఇక అర్ధకల్పం వరకు ముక్తులుగా కావాలి. ఒక్కసారి తొలగించుకుంటే మళ్ళీ మన దగ్గరికి అవి అర్ధకల్పం వరకు రావు. వరదానం, ఈశ్వరీయ విధానాన్ని తెలుసుకొని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకొని ఫస్ట్ డివిజన్కి అధికారులుగా కండి. ఈశ్వరీయ విధానాన్ని తెలుసుకొని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునే ఫస్ట్ డివిజన్కి అధికారిగా కండి. ఒక్క అడుగు ధైర్యమైతే పదమాల అడుగుల సహాయం. డ్రామాలో ఈ విధానం ఫిక్స్ అయి ఉంది. ఒకవేళ ఈ విధి విధానం లేనట్లయితే